Hi hello welcome back to my channel. ఈరోజు నోటికి కారం కారంగా అలానే పుల్ల పుల్లగా ఉండేటువంటి కమ్మనైన టమాటా ఎండుమిర్చి రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిరపకాయలు, అలానే ధనియాలు, జీలకర్ర, కొంచెం చింతపండు, అలానే టమాటాలు కట్ చేసి ఇలా చింతపండు పక్కన పెట్టుకోవాలి. ఇది టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకోవాలండి దోరగా. ధనియాలు, జీలకర్ర వేసి ఇలా దోరగా వేగేటట్టు అయితే వేపుకోవాలి. ఇది సిమ్లో పెట్టి వేపుకోవాలి, అప్పుడే ఎండుమిర్చి మాడకుండా ఉంటాయి. ఇలా వేగినటువంటి ఈ ఎండుమిరపకాయలను అయితే మనం తీసుకొని వేరే గిన్నెలోకి మార్చుకోవాలండి. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వేగినట్లు అనమాట. ఇప్పుడు అదే కళాయిలోకి కొంచెం ఆయిల్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు, కొంచెం కరివేపాకును కడిగి తీసుకున్నాను, అవన్నీ కూడాను ఈ కళాయిలో వేసుకోవాలి. చూసారు కదా, కరివేపాకును కూడా వేయడం అయితే జరిగింది. ఇది స్మెల్ అయితే చాలా బాగుంటుందన్నమాట కరివేపాకు ఇలా వేయడం వల్ల. అలానే ఇందులోనే కొంచెం ఉప్పు, ఈ ఉప్పు ఇలా వేయడం వల్ల టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయన్నమాట. ఇప్పుడు ఈ యొక్క టమాటాలని కొంచెం స్టవ్ ఫ్లేమ్ పెంచేసుకొని ఇలా ఆయిల్లో మంచిగా ఆ టమాటాల్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఇనికిపోయే వరకు ఇలా ఉడికించుకోవాలి. చూసారు కదా ఎలాగా ఉడుకుతుందో. ఈ వాటర్ అంతా కూడా ఇలా ఇనికిపోవాలండి, లేకపోతే పచ్చడి అనేది బాగా లూజ్గా వాటర్ వాటర్గా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇదైతే మంచిగా ఉడికిపోయింది. దీనికి స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం రోటిని శుభ్రంగా కడుక్కొని మన ముందుగా వేపుకున్నటువంటి ఎండుమిరపకాయలని రోట్లో వేసుకొని మెత్తగా నూరుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నట్లయితే ఈ మిర్చి అనేవి త్వరగా నూరేటప్పుడు మెదిగిపోతుందండి.
ఇట్లా రోట్లో చేసుకొని తిన్నట్లయితే పచ్చళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయండి. మ్యాక్సిమం పల్లెటూర్లలో ఎక్కువ శాతం రోట్లల్లోనే నూరుకొని తింటారు, చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి అయితే మా తోటికోడలు నూరుతుందండి, చాలా బాగా చేస్తుంది ఆమె కూరలు, పచ్చళ్ళు కూడా చాలా బాగా నూరుతుందన్నమాట. మేము ఎప్పుడు కూడా మా ఊరు వెళ్ళినా కానీ తనతో చాలా బాగా చేయించుకొని అయితే తినేస్తాము పచ్చళ్ళు. వేడివేడి అన్నంలో ఇలా నూరించుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ వేపుకుని మగ్గించుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా ఆ కారపొడిలో వేసేసి ఇలా మంచిగా మెదిగేటట్టు చూడండి. అందులో చింతపండు కూడా వేసేసింది. చూసారా ఎంత మెత్తగా నూరేస్తుందో. అలానే 4 వెల్లిపాయ ముక్కలు కూడా దంచేసి పక్కన అందులో వేసేసిందండి. ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంది. చూడండి, ఈ చట్నీని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఆహా ఏమి రుచి అనాల్సిందే.
మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఈ చట్నీ ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే మీరు మొదటిసారి నా ఛానల్ చూసినట్లయితే Like చేయండి, Share చేయండి, Subscribe చేయటం మర్చిపోకండి. Thank you.